దేవుని నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఈ ఉదయకాలాన కూడి వచ్చిన ప్రియ శ్రేష్టమైన సంఘానికి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మనామములో వందనాలు తెలియజేయుచున్నా. ఈ దినము దేవుడు మనందరితో మాట్లాడే అంశము నూట ఇరవై రెండవ కీర్తన. నూట ఇరవై రెండవ కీర్తన నాతో చెప్పాల్సిన కోరుచున్నాను. ఆరు వచనము, ఏడవ వచనము. యెరూషలేము యొక్క క్షేమం కొరకు ప్రార్థన చేయుడి. యెరూషలేమా, నిన్ను ప్రేమించువారు వర్ధిల్లుదురు. నీ ప్రాకారములలో నెమ్మది కలుగునుగాక, నీ నగరులలో క్షేమముండునుగాక. నా సహోదరుల నిమిత్తమును నా సహవాస నిమిత్తమును నీకు క్షేమము కలుగునుగాక అని నేను అందును. మన దేవుడైన యెహోవా మందిరము నిమిత్తము నీకు మేలు చేయ ప్రయత్నించెదను. ఈ దినాన దేవుడు మనతో మాట్లాడే అంశము నీ ప్రాకారములలో నెమ్మది, నీ సరిహద్దులలో నెమ్మది. ప్రాకారం అనగా సరిహద్దు. మనకి దేవుడు ఎంతైతే మనకు సరిహద్దులు ఇచ్చి ఉన్నాడో, మనకు కలిగిన సంపద విషయంలో అవ్వచ్చు, మనకు కలిగిన సంతాన విషయంలో అవ్వచ్చు, మనకు కలిగిన వ్యాపారం అవ్వచ్చు, నువ్వు ఏదైతే నువ్వు కలిగి ఉన్నావో ఆ కలిగినదంతా కూడా నెమ్మది, పీస్ ఆఫ్ మైండ్. నెమ్మది లేని జీవితంకి ఎంత ఉన్నా సరే అది వ్యర్థమండి. నెమ్మది కలిగి నువ్వు కొంచెం కలిగి ఉండు, అది ఎంతో సంతృప్తిగా ఉంటుంది. ఎంత మనము మనకెంతైతే దేవుడు అనుగ్రహిస్తున్నాడో వాటిలో నెమ్మది ఉందా లేదా అన్నది మనం గమనిస్తూ ఉండాలి. దావీదు భక్తుడు అంటున్నాడు, నువ్వు ఏదైతే కలిగి ఉన్నావో ఆ కలిగి ఉన్న సరిహద్దుల్లో నీకు నెమ్మది కలగాలి అంటే నువ్వు చేయవలసిన పనులు ఉన్నాయి. ఈరోజు మన సరిహద్దులు మన కుటుంబమే కావచ్చు, వ్యాపారమే కావచ్చు, చేతి పనులే కావచ్చు, ఉద్యోగమే కావచ్చు, లేక మన ఏ వృత్తులైతే మనం కొనసాగుతున్నామో వాటన్నిటిలో కూడా నెమ్మది గల మనస్సు నీకు రావడానికి నువ్వు చేయవలసిన పనులు, లేక నేను చేయవలసిన పనులు. ఈరోజు ఆ పనులు మనం చేస్తూ ఎప్పుడైతే దేవుని సన్నిధిలో మనము అడిగినప్పుడు దేవుడు ఖచ్చితంగా వాక్యమైన దేవుడు మనతో మాట్లాడుచున్నాడు. నీకు సరిహద్దుల్లో కానీ నీ ప్రాకారంలో కానీ నేను నెమ్మదినిస్తాను.
నెమ్మది లేని కుటుంబాలు ఈ లోకమంతా నిండున్నాయండి. ప్రతి కుటుంబంలో నెమ్మది లేదు. ఏదో ఒక ప్రాబ్లం, ఏదో ఒక సమస్య, ఏదో ఒక చింత. అది బిడ్డల కోసం అవ్వచ్చు, కుటుంబం కోసం అవ్వచ్చు, లేక వ్యాపారం కోసం అవ్వచ్చు, లేకపోతే ఏదైనా సరే కుటుంబంలో మాత్రం నెమ్మది లేని జీవితాన్ని మనం గడుపుతున్నాం. ఆ నెమ్మది రావడానికి దావీదు భక్తుడు మూడు సూత్రాలు పాటించాడని. ఈరోజు నాన్న నా మన కుటుంబాల్లో కూడా ఆ సూత్రాలు మనం అవలంబించినప్పుడు, ఆ సూత్రాలు మనం పాటించినప్పుడు దేవుడు మన కుటుంబాలకు నెమ్మదిస్తానని వాక్యం దేవుడు మన మనతో మాట్లాడుతున్నాడు. మొట్టమొదటి సూత్రం ఏంటంటే, దావీదు అంటున్న సూత్రము, యెరూషలేమా నిన్ను ప్రేమించువారు వర్ధిల్లుదురు, నిన్ను ప్రేమించువారు వర్ధిల్లుదురు. అంటే దావీదు భక్తుడు నెమ్మది కోసం చేసిన మొట్టమొదటి యొక్క పని ఏంటంటే, మొదటి సూత్రం ఏంటంటే దేవునికి మొట్టమొదటి స్థానం ఇవ్వడం నేర్చుకున్నాడండి. నెమ్మది కోసము దావీదు పాటి పాటించిన మొదటి సూత్రము, నా యొక్క బిడ్డల కోసం కానీ నాకున్న సింహాసనం మీద కానీ నేను ఏ పనులైతే రాణిస్తున్నానో వాటన్నిటికన్నా నాకు ప్రాముఖ్యమైనది నా దేవుడే. నాకు ముందు ముందు స్థానము, మొదటి స్థానము దేవునికి ఇచ్చే బిడ్డలుగా మనం ఉన్నప్పుడు దేవుడు మన కుటుంబాల్లో నెమ్మదిస్తానని వాక్యం దగ్గర మాట్లాడుతున్నాడు. మొట్టమొదటి స్థానము మనం ఎవరికి ఇస్తున్నాం అన్నది ప్రశ్న. మన దిన ప్రారంభము ఎవరితో మనం ప్రారంభిస్తున్నాం అనేది ప్రశ్న. దిన ప్రారంభము మన దేనితో అయితే మనం ప్రారంభిస్తున్నామో దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు మన కుటుంబాల్లో నెమ్మది ఉందో లేదో అన్నది మనం తెలుసుకోవచ్చు. ఈ దినాన్ని దావీదు పాటించిన మొట్టమొదటి పని ఏంటంటే, నా లైఫ్లో నేను మొట్టమొదటి యొక్క ప్రియారిటీ, మొదటి స్థానము నా దేవునిది. ఈరోజు దేవునికి మనం ఎప్పుడైతే మొట్టమొదటి స్థానం ఇవ్వడం మనం ప్రారంభిస్తామో తద్వారా మనం పొందుకునే మొదటి యొక్క బ్లెస్సింగ్ ఏంటంటే నెమ్మది గల జీవితాన్ని దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. దేవుని నామమున మహిమ కలుగును గాక. నెమ్మది గల కుటుంబాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. రోజంతా నెమ్మదిగా ఉంటే ఆ కుటుంబం ఎంత సంతోషంగా ఉంటుందండి. కుటుంబంలో నెమ్మది లేకపోతే ఆ యొక్క యజమానుడు మొదలుకొని యజమానులు, యజమానురాలు, బిడ్డలు అందరూ కూడా టోటల్గా ఫ్యామిలీ ఫ్యామిలీ అంతా డిస్టర్బ్ అయిపోతుందండి. దావీదు అంటున్నాడు, నెమ్మది కోసం నేను చేసే మొదటి పని ఏంటంటే, మొట్టమొదటి సూత్రం, నా దేవుని నేను ప్రేమిస్తాను. ఈరోజు మనం దేవుని ప్రేమిస్తున్నామా? దేవునికి మొట్టమొదటి స్థానం ఇస్తున్నామా? యేసు ప్రభు అంటాడు, మీరైతే ఆయన రాజ్యం నీతిని మొదటి వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడును. యేసయ్య చెప్తున్నాడండి, మొదటి స్థానము దేవునికి కూడా నేర్చుకోండి.
మీ దిన ప్రారంభము దేవునితో ప్రారంభించండి. దిన ప్రారంభము దేవునితో మీరు మొదలెట్టండి. ఈ యొక్క ఆధునిక యుగంలో మన ఇప్పుడున్న ప్రజెంట్ కాలంలో మన దిన ప్రారంభము మనము న్యూస్ ద్వారాగా మనం ప్రారంభిస్తుంటాం, లేక దిన ప్రారంభం మన యొక్క మొబైల్ ఫోన్ ద్వారా మనం ప్రారంభిస్తుంటాం. ఒకప్పుడైతే పొద్దుట లేగానే బైబిల్ పక్కన ఉండేది, మనము వెంటనే లేవగానే బైబిల్ తీసి చదువుతూ ప్రార్థన చేసుకొని ఆ స్టార్ట్ చేసేవారండి. ఇప్పుడు ఏంటంటే మన పక్కనే మొబైల్ ఉంటుంది. పొద్దుట లేగానే మొబైల్ ఏ మెసేజ్లు వచ్చినాయా, ఏ ఎస్ఎంఎస్లు వచ్చినాయా, ఎవరైనా ఏమైనా పంపించారా, ఇవి మనం చూసుకోవడానికి మనం ఆ రీతిగా మనం స్టార్ట్ చేస్తున్నాం. కానీ నా యొక్క ఉద్దేశం ఏంటంటే, దావీదు భక్తుల రీతిగా నీ డే, నీ మొదటి స్థానము దేవుని కూడా నేర్చుకో. ప్రియారిటీ దేవునికి ఇచ్చినప్పుడు, మొదటి స్థానము దేవునికి ఇచ్చినప్పుడు దేవుడు మన కుటుంబాలకు ఇచ్చే ధన్యత నీ ప్రాకారంలో నెమ్మది కలుగునుగాక. దావీదు మన అబ్రాహాము భక్తుడు దేవుడు చెప్తాడండి, అయ్యా నీ బిడ్డను తీసుకొని మోరియా పర్వతానికి వెళ్ళు, అక్కడ నేను చూపించే పర్వతంలో ఒక పర్వతం మీద నీ బిడ్డను బలిచ్చమని చెప్తాడు. దావీదు తీసుకెళ్తాడండి, సారీ అబ్రాహాము తీసుకువెళ్తాడు. తీసుకువెళ్ళి ఎక్కడైతే దేవుడు చెప్పాడో ఆ స్థలానికి వచ్చిన తర్వాత తన పని వారితో చెప్తారు, అయ్యా మీరు ఇక్కడే ఉండండి అయ్యా, నేను నా కొడుకు అక్కడికి వెళ్ళి బలి అర్పించి తిరిగి వచ్చేదము, తిరిగి వచ్చేదము అన్నాడండి. వస్తాననలేదు, తిరిగి మీ ఇద్దరం వస్తాం. దేవుడు చెప్పాడు మాకు ఆ యొక్క బలి అర్పించమన్నాడు, ఆ బలి అర్పించడం వెళ్తున్నాం. ఇక్కడ మనం గమనించినప్పుడు అప్పుడు అబ్రాహాము మొట్టమొదటి యొక్క స్థానము దేవునికి ఇస్తున్నాడండి. నువ్వు ప్రేమించి ఇస్సాకుని తీసుకొని నా కొరకు మోరియా పర్వతానికి బలి అర్పించమన్నాడు. అక్కడ దేవునికి ఏంటంటే అబ్రాహాము కొడుకును అధికంగా ప్రేమిస్తున్నాడు లేక నన్ను అధికంగా ప్రేమిస్తున్నాడు తెలుసుకోవడానికి పరీక్ష పెట్టాడు. ఆ పరీక్షలో అబ్రాహాము తేల్చింది ఏంటంటే, నాకు వృద్ధాప్యులు వచ్చిన నా సంతతి కన్నా వృద్ధాప్యులు ఇచ్చిన నా కొడుకు కన్నా నువ్వే నాకు ఇష్టం నాయనా అని నిరూపించాడండి. క్రియ లేని విశ్వాసము మృతము. క్రియ రూపంలో ఏదైతే మనం కార్యం చేస్తామో అది ఖచ్చితంగా ఆశీర్వదింపబడుతుంది. ఈరోజు దేవుడు తన వాక్యం మాట్లాడుతున్నాడు. మన జీవితంలో మనం చేయవలసిన మొదటి పని, నీ యొక్క ప్రాకారంలో నెమ్మది ఉండడానికి నీ మొట్టమొదటి యొక్క స్థానము, మొదటి పని దేవునికి ఎవరు నేర్చుకోవాలి. అందుకంటాడు ఇక్కడ కీర్తన గారు తన ప్రారంభం అంటాడండి, యెహోవా మందిరమునకు వెళ్ళుదామని జనులు నాతో అన్నప్పుడు నేను సంతోషించి తిని. దేవుని యొక్క ఆలయాన్ని వెళ్తామని చెప్పి జనులు ఎప్పుడైతే అన్నారు నాకు చాలా హ్యాపీ అనిపించింది. అది మొదటి స్థానం. దేవుని ఆలయానికి ఎప్పుడైతే మనం పరిగెత్తుకుంటూ వస్తామో అంటే దేవుని యొక్క ఆలయానికి వస్తున్నామంటే మనం ఎవరిని ప్రేమిస్తున్నట్టు, ఎవరిని ఆరాధిస్తున్నట్టు? దేవుని ఆరాధిస్తున్నట్టు. దేవుని పట్ల మనకున్న ప్రేమను వ్యక్తం చేయడానికి దావీదు అంటున్నాడు, నేను దేవుని యొక్క ఆలయానికి వెళ్తానని ఎవరైనా నాతో అంటే నేను చాలా హ్యాపీగా ఉంటాను, నాకు చాలా సంతోషం. కారణం ఏంటంటే ఆ దేవుని యొక్క మందిరాన్ని వెళ్ళేవారు దేవుని ప్రేమించి నేర్చుకుంటారు, దేవునికి ఆరాధించి నేర్చుకుంటారు. అది నాకు ఆనందం. ఎందుకంటే వారి కుటుంబాల్లో నెమ్మది, వారి జీవితాల్లో నెమ్మది, వారికి ప్రతి చేసే పనులన్నింటిలో నెమ్మది. ఈరోజు వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు, దేవుని యొక్క మందిరంలో ఆ యొక్క పీస్ ఆఫ్ మైండ్ ఉందండి. ఆ దేవుని యొక్క మందిరంలో పీస్ ఆఫ్ మైండ్. దావీదు భక్తుడు అంటాడు మరొకసారి, ఆ దేవుని యొక్క మందిరం కోసం ప్రార్థించే బిడ్డలు లేవాలట. ఒకటి సంతోషించాడు, రెండోదిగా మందిరం కోసం ప్రార్థించేవారు లేవాలి. దేవుని యొక్క సన్నిధి కోసం సంఘములో ఉన్న ప్రతి కుటుంబాల కోసం మొరపెట్టేవారు లేవాలి. ఎప్పుడు కూడా మనం చేసే ప్రార్థన నన్ను దీవించి నా కుటుంబం దీవించి అంటాం, కానీ అయ్యా నా సంఘం ఉన్న ప్రతి కుటుంబాలు ఆశీర్వదింపబడాలయ్యా, నా పొరుగు వారు దీవించబడాలయ్యా, వారు శ్రేష్ఠులుగా మారాలయ్యా, వారు ఉత్తమైన ఆస్తులు పొందాలి. వారి కోసం ఎప్పుడైతే నువ్వు ప్రార్థన చేస్తావు అప్పుడు నీకు బ్లెస్సింగ్ వస్తాయి. మన కోసం మనం ప్రా ప్రార్థన చేయడం అది కాదండి. మన ఎదుటి వారి కోసం ప్రార్థన చేస్తున్నప్పుడు, నీ పొరుగు వారి కోసం ప్రార్థన చేస్తున్నప్పుడు, నీ యొక్క బంధువుల కోసం ప్రార్థన చేస్తున్నప్పుడు లాస్ట్లో ఫైనల్గా నీ చిత్తమైతే నా కుటుంబాన్ని కూడా ఆశీర్వదించు. తిమోతిలో రాస్తాడు, రాజుల కొరకు, అధికారుల కొరకు, నాయకుల కొరకు మీరు ప్రార్థన చేయని అంటాడండి. వారందరూ ప్రార్థన చేస్తారు, లాస్ట్లో ఫైనల్గా నీ కోసం నువ్వు ప్రార్థన చేసుకో. మనం ఏం చేస్తామంటే ఎవరు మనకు అవసరం లేదు, నేను దేవుడు నేను బాగుండాలి, నా కుటుంబం బాగుండాలి. ఈ దినాన దావీదు అంటున్నాడు, యెరూషలేము కోసం ప్రార్థన చేయవారు వర్ధిల్లుతారటండి. యెరూషలేమును ప్రేమించేవారు వర్ధిల్లుతారు. యెరూషలేము ఎవరున్నారంటే సర్వశక్తివంతుడైన దేవుని యొక్క మందిరం ఉంది కాబట్టి దావీదు భక్తుడు ఆ మాట ఉచ్చరిస్తున్నాడండి. ఇది నాను వాక్యం వింటున్న దేవుని యొక్క సంగమా, ప్రాకారంలో నెమ్మది కలగడానికి, నీ నగరంలో నెమ్మది కలగడానికి, నీ కుటుంబంలో నెమ్మది కలగడానికి, నువ్వు చేస్తున్న వ్యాపారంలో నెమ్మది కలగడానికి, మనం చేస్తున్న మన యొక్క ఏ పని అయితే మనం రాణిస్తున్నామో దానిలో నెమ్మది కలగడం మనం చేయవలసిన మొదటి పని దేవుని ప్రేమించి నేర్చుకోవాలండి. దేవునికి మొట్టమొదటి స్థానం కూడా నేర్చుకోవాలి. అది మన జీవితంలో పాటించవలసిన మొదటి ధర్మం. రెండోది, దేవుని యొక్క సన్నిధిలో విధేయత చూపించి నేర్చుకోవాలండి. విధేయత చాలా ప్రాముఖ్యం. విధేయత చాలా ప్రాముఖ్యం.
దావీదు భక్తులు కలిగి ఉన్న రెండో పని ఏంటంటే విధేయత. విధేయత అన్నది దేవుని సన్నిధిలో మనం కనపరచాలండి. దేవుని యొక్క వాక్యం ద్వారా విధేయత గల హృదయం గల వారిని దేవుడు వెతుకుచున్నాడు. విధేయత ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఆశీర్వాదాలు ఉంటాయండి. యేసు ప్రభు కూడా అపోస్తలుడైన పౌలు అంటాడు, యేసయ్య శ్రమల వలన విధేయత నేర్చుకున్నాడట. కష్టాలు వస్తున్నాయి, బాధలు వస్తున్నాయంటే మనల్ని సరిచేయడానికి, మన క్రమపరచడానికి వస్తాయండి. మనకి లేని యొక్క విధేయతను అది రప్పించడానికి శ్రమలు వస్తాయి. నువ్వు దేవునికి సమయం ఇవ్వకుండా, నువ్వు దేవుని యొక్క సన్నిధిలో సమయంలో కాలం గడపకుండా ఉన్న వారికి శ్రమలు వస్తే నువ్వు ఖచ్చితంగా మోకరిస్తావు, మోకరించి ఏడుస్తావు. అంతవరకు నువ్వు ప్రార్థన చేయకపోవచ్చు, అంతవరకు నువ్వు దేవుని యొక్క వాక్యం ధ్యానకపోవచ్చు, అంతవరకు నువ్వు దేవునికి సన్నిధి రాకపోవచ్చు. ఎప్పుడైతే ఇంట్లో కష్టం వచ్చిందో, ఎప్పుడైతే ఇంట్లో శ్రమ వచ్చిందో, నీకు తెలియకుండా నీ పాదాలు దేవుని నడిపిస్తాయి. నాకు నా ఆశ్రయం నీవే నాయన, నా దుర్గం నీవే, నా బిడ్డలు నా కుటుంబం నీ వల్లనే ఆశ్రయింపడతారు. అప్పుడే చేడుస్తావు. అందుకన్నాడు ఇక్కడ దావీదు చేసిన రెండో సూత్రం ఏంటంటే, ప్రభా నేను నీకు విధేయుడిగా ఉన్నాను నాయన. విధేయత గలవాడు దేవుని యొక్క వాక్యం ధ్యానిస్తాడు. విధేయత గలవారు దేవుని స్థానంలో తను తను సమర్పించుకుంటాడు. విధేయత గలవారు దేవుని యొక్క తన కుటుంబ దేవునికి అప్పగిస్తాడండి. ఇది మొట్టమొదటి సూత్రము. దేవుని మొదటి స్థానం దేవునికి కూడా నేర్చుకున్నాడు. రెండోదిగా దేవునికి విధేయత చూపించాడు. మూడోదిగా వాక్యమును ధ్యానించడం, ధర్మశాస్త్రమును ధ్యానించుట. దావీదు భక్తుడు అంటాడండి, అయ్యా నీ వాక్యములో నీ యొక్క మాటల్లో పరిపూర్ణ సంతోషం కలదయ్యా. నీ వాక్యములో నాకు నా బాధలన్నిటి నుంచి నాకు విడుదల చేయదు నీ వాక్యం. ఈ రాత్రి ఈ దినాన దేవుని ధర్మశాస్త్రానిగా వాక్యాన్ని ప్రేమించేవారు వర్ధిల్లుతారు. వాక్యాన్ని ధ్యానించిన వారు వర్ధిల్లుతారు. వాక్యాన్ని నెమరు వేసిన వారు వర్ధిల్లుతారు. ఈరోజు వాక్యం అంటున్నాడు, నీ ప్రాకారంలో నెమ్మది కలగడానికి మనం చేయవలసిన మూడు పనులు. ఒకటి, నీ మొదటి స్థానం దేవుడికి నేర్చుకో. నీ యొక్క రెండోదిగా నీ యొక్క దేవుని యొక్క సన్నిధిలో విధేయతపూర్వకంగా జీవితం జీవించు. మూడోదిగా నువ్వు దేవుని యొక్క సన్నిధిలో నీ జీవితం నెమ్మది కలగడానికి ధర్మశాస్త్రం ధ్యానించు. ఈ మూడు పనులు చేసినప్పుడు నీకు కావలసిన నెమ్మదిని, నీకు కావలసిన సమాధానాన్ని, నీకు కావలసిన ప్రతి వాటిని దేవుడు అనుగ్రహిస్తాడండి. నీ లైఫ్ మన లైఫ్లో ఎప్పుడైతే ఆ సంతోషం గల హృదయం మనకు ఉంటుందో, ఆ సంతోషం ఎప్పుడైతే దేవుడు మనకి ఇస్తాడో, మనం ఎక్కడికి వెళ్ళినా సరే సంతోషంగా ఉంటామండి. ఆ రోజు మొత్తము మనం ఒకళ్ళ నవ్వు ఉన్నప్పుడు ఆ నవ్వు రావడానికి ప్రారంభం దేవునితో ప్రారంభించాలి. రోజంతా నవ్వుగా నవ్వుతూ ఉండాలంటే, రోజంతా నువ్వు ఆనందంగా ఉండాలంటే దేవునితో నీ దినాన్ని స్టార్ట్ చేయి. ఆటోమేటిక్గా నీకు తెలియకుండానే లోపల చాలా ఆనందం ఉంటుందని మీరు గమనిస్తున్నా లేదో నాకు తెలియదు, కానీ ఈ యొక్క తెల్లవారుజామున ప్రార్థనకు వచ్చిన తర్వాత నాకు తెలిసినంత వరకు ప్రతి కుటుంబంలో కూడా ఒక ఒకలాంటి తెలియని ఆనందం ఉంటుందండి.
ఒకలాంటి తెలియని సంతోషం ఉంటుంది. అది నాకు ఒకప్పుడు నా జీవితం ఎలాగుండేది, ఇప్పుడు నా జీవితం ఎలాగుంది, ఇప్పుడు నేను ఎంత చాలా హ్యాపీగా ఉంటున్నాను అని చెప్పడం కారణం ఏంటంటే అది దేవుని సన్నిధి ద్వారా తప్ప మన దేని ద్వారా సాధ్యం కాదు. ఇదే నా వాక్యం అంటున్నాడు, నీ ప్రాకారంలో నెమ్మది కలుగును గాక. ఆ ప్రాకారం నెమ్మది కలగడానికి దేవుని ప్రేమించేవారు వర్ధిల్లుతారని, దేవుని యొక్క మందిరాన్ని వెళ్ళదు అని చెప్పువారు సంతోషిస్తారు, ఆయన సన్నిధిలో ప్రార్థన చేయవారు క్షేమం విస్తరిస్తుంది. ఈరోజు అటువంటి దీవెన ఆశీర్వాదము దేవుడు మనకందరికీ అనుగ్రహించిన గాక. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము కూడి వచ్చిన సంఘం అంతటి మీదను సదాకాలం తొడిగొండి ఆశించి దీవించును గాక. ఆమేన్.